విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
అంటే ఈ ఒక్కటేమన్నా ఉందా అంటే నేను ఏం చేసినా ఏం కాదు, నన్ను ఎవడేం పీక్కుంటాడన్న ఆ ఉద్దేశంలో కూడా ఉన్నాడా?
కష్టపడి వచ్చి గట్టిగా అనర్గళంగా కూర్చొని మంత్రాలు చదువుతాము. నేను మంత్రాలు చదువుతాను కదా, హాఫ్ అన్ అవర్ 45 minutes నేను అనర్గళంగా చదివేస్తా. హోమం చేసేటప్పుడు దాన్ని అడగడగడగడగ చదివిన తర్వాత మనకి ఏం చేస్తారు వాళ్ళు, సాధువులకి కొన్ని అవి వస్తువులు పెట్టి ఇట్లా చేతిలో పెట్టినప్పుడమ్మా తీసుకుంటున్నప్పుడు నా చేతులు కొంచెం షవర్ అవుతాయి.
అవును.
ఇంత కష్టపడ్డ తర్వాత కొన్ని ఇస్తే అవి భద్రంగా తీసుకెళ్ళి సంచిలో పెట్టుకొని కార్లో కానీ బండిలో కానీ పెట్టుకొని పోయినాక ఇంట్లో వాళ్ళు ఇచ్చే బియ్యమే నేను వండుకొని తినేది కూడా ఇలా ఇస్తారు కదా, ఎంతో ఆనందం అవుతుంది. దాంట్లో ఒక ఫీల్ అనిపిస్తుంది, కష్టపడ్డందుకు వచ్చింది కదా అని.
అవును.
ఇలా కష్టపడి వచ్చిందమ్మా ఆయనకి వస్తే నువ్వు కారు నడపాలన్నా భయం అవుతుంది, ఇది ఎక్కడికైనా పోతే ప్రమాదం అవుతుందేమో, నా వెనక బాధ్యత ఉంది అని, నా ఇల్లు సంసారం ఎదురు చూస్తుంది, 6 అయింది కదా నేను ఉరికిపోవాలి, పిల్లలు ఎదురు చూస్తారని, అమ్మ ఎదురు చూస్తుందని, పోతూ పోతూ పండు తీసుకుపోవాలని, నువ్వు గుండు పండు గుండు ఏమంటారు ఆ పండు కోతిలాగా ఉన్నావు, నీకు ఏం అర్థం తెలుసు సంసారం గురించి?
అవును. అవును. కరెక్టే. అవును. ఎంటికలు కూడా ఫేక్ అని విన్నాను గురుగారు.
ఫేక్ ఇంటికెళ్ళి అవి స్పాండిలోసిస్ వస్తుంది సీనో.
అవును. అవును.
స్పాండిలోసిస్ అంటే తెలుసా? స్పాండిలోసిస్ it depends on the neck, between the head and neck there is a syndrome.
నాకు ఐడియా లేదండి. Okay.
Spondylosis అని అంటే మన శరీరంలో నుంచి ఏదైతే వెన్నుపూస ఇలా వచ్చేట పైకి ఉంటుందో ఇక్కడున్న డిస్క్ ఫెయిల్ అవుతుంది.
అవును. ఆ!
ఈ హెడ్కు వెయిట్ ఉండాలి, వెయిట్ ఒక లిమిట్ వెయిట్, హెవీ వెయిట్ ఉంటే ఈ బరువు పడుతుంది.
అవును.
నీ సొంతంగా ఇంటికి వెళ్ళి ఇంతెత్తున్నా మోయగలవు, అది ప్రకృతి పరమాత్ముడు ఇచ్చారు. నువ్వు మీదికి తీసుకొచ్చి పెంట పెట్టుకుంటే మరి ఈ బరువు మోయొద్దా?
అవును.
స్పాండిలోసిస్ వస్తుంది ఆయన గారికి. త్వరలో శ్రీనివాస్ని ఇట్లా చూడాలో మనం ఇక ఫేక్, 100% ఫేక్.
<chuckles> అది ఫేకే కదండి అది.
అది విగ్గు కాదు, ఈ ఎంటికలు ఉంటాయి కదా, ఈ ఎంటికలు ఇలా పెట్టి అల్లుతారు దాన్ని, ఇలా ఇలా అల్లుతారు, అల్లేసేస్తారు.
అయితే విగ్గు పెట్టించుకున్నాడా ఏంటది? ఎక్స్టెన్షన్సా? హ్మ్.
ఇంకోటి ఏంటంటే స్త్రీలకి పురుషులకి హెయిర్లో డిఫరెన్స్ ఏముంటుందంటే అమ్మ, మీ హెయిర్ ఎంత పెద్దగా పెంచుకున్నా ముడిపడదు, మన చిక్కు కాదు.
అవును. చిక్కులు, చిక్కులు పడవు.
ఇప్పుడు నాది తీస్తే అమ్మ ఇంత చిక్కు ఉంటుంది, నాది మొత్తం చిక్కే నాది.
హ్మ్.
ఇట్లా నా పొద్దున నా భార్య ఇది వేయడానికి 20 నిమిషాలు పడుతుంది ఆమెకి, అంత దగ్గరికి పెట్టి ఇట్లా రబ్బరు అది ఇది పెట్టి అన్నీ చేయడానికి టైం పడుతుంది.
హ్మ్.
అంటే చుక్కులు పడిపోతాయి, స్నానం చేసి అలానే వదిలిపెట్టి వదిలిపెట్టి దుమ్ము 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 ఉండి అది పోతుంది.
హ్మ్.
మీరేంటంటే అమ్మ సెన్సిటివ్గా దాన్ని డీల్ చేసుకుంటారు డైలీ.
అవును.
పురుషుడికి దీని అంత ధ్యాస ఉండదు, ఎందుకంటే ఈ మైండ్ సెట్ పురుషులది ఉండేది వేరుంటుంది, స్త్రీలది వేరు ఉంటుంది.
అవునవును.
ఇప్పుడు సీన్ గారు చేసింది ఏంటంటే కొంచెం ఎయిర్స్ పెంచి నేను ఇంత పెద్దగా ఉంటుంది హిమాలయాల తపస్సు చేసి వస్తారు అని చెప్పినా కదా, పోయిండు పెట్టుకొని వచ్చిండు. అది ఇప్పుడు పైన పటారాన్ని మార్చిండు కానీ లోన లొటారాన్ని మార్చలేకపోయాడు శ్రీనివాస్.
అవును. గురుగారు ఇంకోటి నాది ఈ విషయంలో చివరి ప్రశ్న ఏంటి అని అంటే, రాధిక గారిని బయటికి తీసుకురావడంలో మీరే తనని రెచ్చగొట్టి బయటికి తీసుకొచ్చారు, మీకేమైనా లాభాలు ఉన్నాయా, స్వార్థం ఉందా? ఈ టాక్ ఒకటి బయట వస్తుంది.
శ్రీనివాస్ నాకు ఇస్తాడేమో 3 కోట్ల చెక్కు.
<laughs>
మంచి మాట. అంటే చాలామందికి తెలియాలని అడిగారు.
అవును.
ఆ అమ్మాయి అంతలో అమ్మాయి నాకు కాల్ చేసింది. ఆ అమ్మాయి అంతలో అమ్మాయి నాకు కాల్ చేసినాక నేను తప్పుకుంటానని చెప్పాను అడ్వకేట్ని కల్పించిన తర్వాత. మీరు కూడా ప్రెస్ మీట్కి వచ్చారు.
అవునవును.
ఆ ప్రెస్ మీట్ పెట్టేసిన తర్వాత అడ్వకేట్ గారు ఏమన్నారు, లేదు కొద్ది రోజులు ప్రయాణం చేయాల్సి వస్తుంది, మీరు కొన్ని సమాధానాలు ఆయన అఘోరి తత్వం అని అదని అంటున్నాడు కదా అన్నారు. ఇవన్నిట్లలో 2025 1 Jan 25 ఆ డేట్ నుంచి ప్రూఫ్స్ పెట్టాము అక్కడ కదమ్మా. 25 అయితే అమ్మాయి నా దగ్గర టచ్లో లేదు కదా, ఆ ప్రూఫ్ పెట్టాము, తర్వాత అన్నీ తీసుకొచ్చాము, అక్కడ లీగల్గా ఇచ్చాము, ఆధార్ కార్డులు ఇచ్చాము, అన్నీ ఇచ్చాము కదా.
అవును. అవును.
ఇవన్నీ ఇచ్చేసింది ఎల్లూరు శ్రీనివాస్ గురించి రికార్డు, అప్పుడున్న రికార్డే శ్రీనివాస్ నేను లవ్ you అంటా వైఫ్ అంటా అని అన్నాడు కదా.
అవునవును.
ఇందులో అప్పుడు ఓల్డ్ రికార్డ్స్ కదా.
అవును.
ఒకవేళ నేనే తెస్తే ఓల్డ్ రికార్డ్స్ నా దగ్గర ఉండవమ్మా.
అవును.
ఒకవేళ నేనే తెస్తే ఆ అమ్మాయిని అంతమంది ప్రెస్ మీట్లో కూర్చోబెట్ట, డైరెక్ట్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని లోపల లోపల నుంచి శ్రీనివాస్కు ఫోన్ చేపించేసి బేరసారాలు ఆడవచ్చు.
అవునవును.
ఇప్పుడు నాకు ఆఫర్ రాదనుకుంటున్నారా మీరు? నాకు ఆఫర్ రాదనుకోవడం చాలా తప్పు. నాకు నిన్న మొన్న నుంచి వచ్చిన ఫోన్లు మాట్లాడే ఎట్లా మాట్లాడతారంటే, సామరస్యంగా వెళ్ళాలి మనం, ఇలాంటి ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి రుద్రగారు, మీరు ఆ కంఠం తగ్గించండి, ఆ కంఠం చూసే సగం అది పారిపోతుర్రు అని ఇట్లా కొన్ని ఇండైరెక్ట్గా.
ఖచ్చితంగా వస్తుంది. హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్పండి ఏం చేద్దాం మరి, మీరే ఒక పాయింట్ అని అనగానే ఇక నాకు కూడా టిన్నులు పంపుతారు ఇక.
<giggles>
అర్థమైందా? నేను ఆ టిన్ను గ్యాంగ్ కాదు కాబట్టి ఈ అమ్మాయిని తెచ్చారన్న వాళ్ళు మీడియా సోదరులు అనుకోవడం నాకు ఇష్టం.
అవును.
ఎందుకంటే ఈ అమ్మాయిని రుద్రస్వామి పట్టుకొచ్చిందనంటే నేను ఇంత ముందుకు నేను ఎక్కడ దొరికినా మీకు అపవిత్రంగా చెప్పండి, వాస్తవం.
ఎక్కడ లేదు గురుగారు.
నేను ఏడా కూడా నేను రాలేను. ఒక విషయం, నా గుడి కేదార్నాథ్ గురించి అని సంవత్సరంన్నర క్రితం గొడవ అయినప్పటి నుంచి నేను ఇంకా ఆ చెట్టు కిందనే కూర్చున్నా. నేను ఓపెన్గా చెప్తున్నా, ఇంతవరకు నేను ఏ ఛానల్లో గుడి గురించి విషయం వివరంగా చెప్పలే. ఆ తర్వాత అమ్మ నాకు ఒక 30-40 మంది నా భక్తులు మా ఊర్లో వచ్చి కూర్చో అయ్యా గాడ కూర్చుంటున్నావు అని 3, 3, 4, 4 ఎకరాల విషయం మాట్లాడుకొచ్చారు. పోయిన వారం కూడా నాకు వెళ్ళి ల్యాండ్ చూపించారు. ఇక్కడ కూర్చుంటాం స్వామి 4 ఎకరాలు, మేము అందరితో గొడవ పడతాం, మా ఊర్లో మమ్మల్ని దాటి ఎవడు రాడు అన్నారు. కానీ ఒక మాట నేను ఏమిచ్చినంటమ్మా, పరువు అనేది శివభక్తులు ఎట్టి పరిస్థితుల్లో తట్టుకోలేరు. నాకు అవమానం జరిగిన చోటే నేను గుడి కట్టి తీరుతా, ఆ గుడి ఎలా నా చేతికి రాదో నేను నా పరమశివుడితో కూర్చొని మాట్లాడుకుంటా అని వర్షం వచ్చినా కూడా నేను ఆడ 2-2 గంటలు అట్లనే కూర్చుంటాము చెట్టు కింద, భక్తులు వస్తారు నాతో మాట్లాడి వెళ్ళిపోయినప్పుడు ఒకరోజు వర్షం పడితే అమ్మ గంటలో నేను 6:30 నుంచి అమ్మ 9:40 వరకు కూర్చుని అట్లనే వర్షం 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 కూర్చొని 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 ఏం ఆలోచిస్తా అంటే, పుట్టించుకున్న దేహాన్ని కట్టించుకునే బాధ్యత ఉంటే ముందుకు వస్తా, లేదు అని అంటే నీ ఇష్టం.
హ్మ్. అవునవును. హ్మ్. అవును.
ఈ విషయంలో ఏం తెలుస్తుంది అంటే అమ్మ నాకు ముఖ్యంగా మీరు అన్న వర్షంలో స్వార్థం అయితే ఇన్ని ఛానల్లో మీరు పిలిచేవాళ్ళు కాదు తల్లి నన్ను.
<clears throat> హ్మ్.
ఒక మాట ఇప్పుడు సుమారమ్మ గొప్ప అని కాదు, నాకు తెలిసి 220 మంది ఛానళ్ళు పిలుస్తారు నన్ను.
అవును.
అందరి నెంబర్స్ నా దగ్గర ఉన్నాయి. అందరూ వచ్చి ఏమంటారు, స్వామి రండి మాట్లాడండి అంటే, నేను ఎందుకు వేరే గురువులు ఉన్నారు కదా అంటే, మీరు కొంచెం కింది నుంచి పైకి తీసుకొచ్చి పర్ఫెక్ట్ డెప్త్ చెప్తారు స్వామి అని అంటే, మాటకి పట్టు పరమాత్ముడు ఇచ్చింది కాబట్టి నేను చెప్తున్నా, దాన్ని మీరు నిజమా కాదా అని నిర్ధారించగలుగుతారు.
అవును. అవును.
ఇన్ని లేని సమక్షంలో స్వార్థంగా ఆ అమ్మాయి నేను తీసుకొచ్చానంటే సౌందర్య నాకు చుట్టమా తల్లి, ఆ నాగభవిత నాకు చుట్టమా?
హ్మ్. కాదు.
వాళ్ళిద్దరిని ధర్మశాసనాల ప్రకారంగా కాపాడింది మీడియా వాళ్ళు. కానీ వాళ్ళని బయట పెట్టింది నేనే. మీ అందరినీ వెనకాల నుంచి ఎన్ని ఫోన్లు చేసి అమ్మా ఈ ప్రశ్నలు అడిగి చెయ్యండి అని అంటే మీరు అందరూ పోయారు, ప్రెస్ మీట్ పెట్టారు, అన్నీ చేసుకొచ్చారు.
అవును. అవును.
ఈరోజు వాళ్ళని కాపాడింది మీడియా వాళ్ళు. శివరుద్ర స్వామి చెప్పిన దాంట్లో మరి ఇంతవరకు నాకు నాగభవిత కలవలే, సౌందర్య వాళ్ళు అసలు నాకు ఇద్దరు టచ్లో లేరు వాళ్ళు. వాళ్ళ అమ్మ కూడా అప్పుడు వీడియోకి వచ్చింది.
అవునవును. కరెక్టే అది.
తర్వాత అంతకుముందుకు ఇంకో విషయం అయింది, దాన్ని కూడా వెళ్ళాను కదా. ఇంకో విషయం ఉంది ట్రెండ్లో, నిన్న సాయంత్రం కాల్ వచ్చింది, నేను ఇప్పుడే చెప్పలేను. ఇంకొక ఆయన ఉన్నాడు బాబా, ఆయన కూడా పెద్ద ఎత్తున ల్యాక్స్లో ఉన్నది, పెద్ద ఫోన్ వచ్చింది. ఇంకా నేను ఆగిన వరంగల్ నుంచి వచ్చింది ఫోను.
ఓకే.
ఇంకొక ఆయన ఉన్నాడు, అంటే నేను ఇది సబ్జెక్ట్ అయినాక ముందుకు పోదామని చెప్పిన. ఇప్పుడు నేను అధర్మం అయితే తల్లి, నేను పూజలకు డబ్బులు తీసుకుంటా, ఎంత పూజ ఉన్నదో అంతే డబ్బులు తీసుకుంటా.
హ్మ్.
కాలేదు అన్న సంవత్సరంలో కాలేదంటా, నా దగ్గర డబ్బులు ఆగవు, నాకు బాధ్యతలు ఉన్నాయి కాబట్టి.
అవును.
ఇట్లా ముల్లే మూట ఉంటేనేమో నేను చాలా తీయగా మాట్లాడతాను. నా కోపం ఎందుకమ్మా, అందరు సాధువులాగా తీయగా ఎందుకు మాట్లాడా నేను?
అవును. కరెక్టే.
ఎందుకు ఒక మాట ఆలోచించండి. నేను యథార్థాన్ని వాదిస్తా. ఒకవేళ నేను చెప్పులు నాకాలి, ఇంకేదో ఇంకేదో మాట్లాడాలంటే అమ్మా ధర్మంగా చెప్తున్నా, కేదార్నాథ్ గుడి కట్టేసేవాడిని ఇప్పటివరకు నేను.
కరెక్టే.
ఎందరో అన్నారు, కలిసిపో అన్నారు, మా దాంట్లో వచ్చేసే అన్నారు, ఇంకా లేదు.
మీరింత మాట్లాడి మీకే ఇంకా ఏం లేదంటే జెన్యూన్‌గా ఉన్నారని.
కాబట్టి నేనేమంటా,
అక్కడ అన్ని లంగ పనులు చేసేటోళ్ళకి మొత్తం 3 కోట్ల అకౌంట్‌ల బ్యాలెన్స్.
ఇప్పుడు లంగలకి దొంగలకి లవంగాలకి లఫంగాలకి అన్నీ ఉన్నాయి, 3 కోట్లు ఉన్నాయి కదా.
అదే 3 కోట్లంటే ఆ బ్యాలెన్స్. ఆ!
ఆ అమ్మాయి స్వార్థంగా ఏదన్నా ముందుకు వచ్చిన, ఇంతవరకు అమ్మాయి అడ్వకేట్ గారు కూడా అమౌంట్ తీసుకోలేరు.
హ్మ్. హ్మ్.
ఆమె దగ్గర మనం ఏం తీసుకుంటాం స్వామి అప్పుడు ఓ కేసు వేయాలంటమ్మా ఓ 10,000 వరకు ఖర్చు అవుతుంది, తీసుకోలేరు.
అవునవును. కరెక్టే.
ఆజాద్ గారు నేను ధర్మంగా చెప్తున్నా, ఆయన ఏం తీసుకోలేరు. ఆ అమ్మాయి నాతో వచ్చింది, కాళ్ళు మొక్కి ఆశీర్వాద బలం తీసుకున్నప్పుడు కళ్ళల్లో నీళ్ళు చూసి, నేను నా తర్వాత అమ్మ నీకు ఆప్షన్ డైరెక్ట్ శివుడే, అన్నీ చూసిన వాళ్ళు నా దగ్గరకు వస్తారు. నా అదృష్టం ఏంటంటే అమ్మ, ఛానల్లో ఉన్నాను చెప్పట్లేదు, నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ మునిగిపోయిన వాళ్ళు వస్తారమ్మా. అదేందో మరి మొత్తం అలసిపోయి ఈ జుట్టు ఉన్న వాళ్ళు వస్తారు, ఇక అక్కడ నుంచి లేపాలి ఇక నేను పైకి.
హుహు.
అంటే అంత అలసిపోయిన వాళ్ళనే పంపుతాడు పరమశివుడు అనిపిస్తుంది. అంటే ఎందుకు అలా ఆలోచిస్తున్నట్టమ్మా, ఈ అవకాశమే లేదని ఓడిపోతున్న వాళ్ళందరికీ ఏదో ఒక అవకాశం వస్తే నేను చాలామందిని చాలా విధాలుగా ముందుకు తీసుకెళ్ళిన, అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు.
అవునవును.
ఈ అమ్మాయి విషయంలో స్వార్థమే అయితే అంతమంది ప్రెస్ వాళ్ళల్లో ఒకళ్ళు అన్నా గుర్తుపట్టేటోళ్ళు.
హ్మ్.
ప్రెస్ వాళ్ళందరూ ఏమన్నారంటే, మిమ్మల్ని చూసే వచ్చాము స్వామి, మాకు అసలు సస్పెక్టెడ్ అయినా ఉందన్నారు కదా, నన్ను చూసి ఇంకొక వారం రోజులు జర్నీ చేయండి అని మాట ఇచ్చాను నిన్న.
కరెక్టే అది.
ప్రూవ్ చేయాలిగా నేను కూడా, ప్రూవ్ చేయకపోతే శివరుద్ర సాధువుని ఇన్ని రోజులు నేను చెప్పిన ధర్మ సందేహాలన్నీ చాలా తప్పు పోతాయి.
అవును. కరెక్ట్. కరెక్టే.
కాబట్టి ఆ అమ్మాయి నిజము, ఆడపిల్ల నిజం, ఆ మనస్సాక్షి నిజం, కానీ చట్టానికి చూయించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి చూయించాల్సిన వాళ్ళకి చూయించేశాను.
ఓకే.
ఒక ఫోటోనే మన వాళ్ళు రారా అందగాడా అని ఎగురుతురు ఫోటోలు పెట్టేసి ఒక ఫోటో పంపించేసరికి ఇప్పుడు ఆ అమ్మాయి పంపిన అన్ని పంపించేస్తే ఇంకా ఛానళ్ళల్లో ఏమవుతాయి?
అవును.
వ్యక్తిగతంగా అమ్మాయి మనస్సుని బాధించే హక్కు మనకు లేదమ్మా.
కరెక్టే.
కాకపోతే గెలుపు మనది.
ఆలస్యంగా వస్తుంది. నేను అంత సులభంగా దేంట్లోకి రాను తల్లి.
కరెక్టే.
నేను అడిగే భిక్షాటన కూడా ఒకసారి భవతి ఈ భిక్షాందేహి అని అంటే అమ్మ, ఇంట్లో పడుకున్న ముసలోడు కూడా లేచి వచ్చి నాకు భిక్షాటన వేస్తాడు.
హ్మ్.
నా కంఠం అంత స్పష్టంగా అంట నేను. అంతేగాని పుణ్యం కోసం అడుక్కున్నట్టు అడగను నేను. ధర్మం కోసం, ఒక నియమ నిబంధనల కోసం పోతాను. నాకు కొంచెం నాకంటూ కొన్ని సిమ్టమ్స్, కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి తల్లి.
హ్మ్.
నేను నా కడుపులో నా పిల్లల్ని కన్నా 5 మందిని కదా, నా పిల్లలు నా సిస్టమేటిక్ ఉన్న ఈ వర్షన్ను చూసి ఏమంటారంటే, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు, అసలు నాన్న ఇంట్లో ఉన్నంత సేఫు ఎట్టన్నా ఇట్లా విచ్చలవిడిగా ఉరుకుదామన్నా భయం అవుతుంది, అంత సిస్టమేటిక్గా ఉంటాడు ఎందుకని నా భార్యను 10 సార్లు అడిగితే, ఆయన పెరిగిన వాతావరణం అట్లాంటిది, ఆయన ఉన్న వాతావరణం అట్లాంటిది. కాబట్టి నా చిన్ననాటి స్నేహితులు, నేను మీకు నెంబర్స్ కూడా ఒక రోజులు ఇస్తాను, అడిగి చూడండి, ఎప్పుడు కోపమే నాకు, ఎప్పుడు కోపమే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ తర్వాత ఆలోచిస్తే ఏమంటారు తెలుసా అమ్మ, వాడు కరెక్టే చేసి కోపపడ్డాడు, ఊరికి దేనికి పడ్డాడు అంటే, నేను ఆలోచించింది అమ్మాయి విషయంలో దిగుతాను నా తల్లి. అమ్మాయి విషయంలో అన్నీ ఆలోచించి కోణాలు దిగిన పరమశివుని ఆశీర్వాద బలంతోనే దిగిన అబ్సల్యూట్లీ క్లారిటీ.
కరెక్టే దిగారు. సో తనైతే మీ క్లారిటీ ఉంది కదా గురుగారు, తనంతా పర్ఫెక్ట్ గానే ఉంది కదా.
ఆ అమ్మాయిని గెలిపించి తీరుతా. ఇంకో మాట మీడియా ముఖంగా, వర్షిని కూడా నెక్స్ట్ అఘోరి మీద కేసు పెట్టకపోతే నా పేరు శివరుద్ర కాదు.
సూపర్ గురుగారు.
ఖచ్చితంగా పెడుతుంది అమ్మాయి.
హ్మ్.
ఇంకెన్ని రోజులు ఉంటుంది ఆడ? శ్రీనివాసం తీసుకొచ్చేసి ఆయన చెప్తున్నాడంట, నన్ను ఎవరైనా పట్టుకపోతే, నన్ను ఎవరైనా తీసుకపోతే నువ్వు సెక్యూర్గా మా ఇంట్లోనే ఉండు అంటారట.
హ్మ్.
నీకే ఇంట్లో చోట్లేక ఊరు అవతల పడ్డావు, ఈ అమ్మాయిని ఇంట్లో పెట్టుకుంటావు.
అవును.
ఇవన్నిటికీ న్యాయం గెలుస్తుంది.
పెట్టుకోరు అసలు. అంతే.
శివరుద్ర సాధువు కానీ కాదు, సాధు సంతులందరూ బయటకు వెళ్ళారుగా, ఇప్పుడు అందరు గురువులు బయటకు వెళ్ళారుగా, నేను ఒక్కరిని అబద్ధం అయితే వాళ్ళందరూ కూడా ఎన్నో ఆలోచిస్తున్నారు కదమ్మా.
హ్మ్. అవును.
ప్రశంసల వర్షం కావాలంటే అమ్మా మీరు నాకు ఫోన్ చేయరు, అమ్మ ఈయన కమర్షియల్ మనిషి అని.
<chuckles> ఇంకెంత టైం పడుతుంది గురుగారు ఈయన?
1 వీక్ పడుతుంది అన్నారు.
ఇంకా 1 వీక్ లో మొత్తం అంతా క్లోజ్ అయిపోతుందా చాప్టర్?
ఎల్లూరి శ్రీనివాస్ వస్తున్నాడుగా, is on the way to Hyderabad.
వస్తాడంటారా?
రాడా?
కనిపిస్తాడంటారా జనాల్లో? కొట్టేస్తారేమో. <laughs> కొట్టొద్దు.
కొట్టొద్దు, ధర్మశాసనాల ప్రకారం కొట్టకూడదు.
హ్మ్.
ఎందుకంటే శ్రీనివాస్ తప్పు చేసిండు అని నేను ఒప్పుకుంటా అమ్మా.
అవును.
కాకపోతే ఆ దేహానికి కొన్ని విలువలు ఉంటాయి. దెబ్బ పడి మనసు ఇబ్బంది అవుతారు. ఆల్రెడీ ఎన్నో కోల్పోయిండమ్మా దెబ్బలు పడి పడి, ఇంకా కోల్పోకుంటున్నాను నేను, నా బాధ అదే.
అవునవును. కానీ మీలో ఒకటి నాకు బాగా మంచిగా అనిపించేది ఏంటంటే గురుగారు, ఇంత చేసినా గానీ నేను ఒక సాధారణ వ్యక్తిగా నాకే ఇంకా మండిపోతుంది, అయినా కానీ మీరు అయ్యో పాపం కొట్టకండి,
<laughs> అయ్యో పాపం వాడిని ఏం కొడతాం పాపం, ఆల్రెడీ జీవితంలో పరమాత్ముడు దెబ్బలు కొట్టేసిండు కదా.
అదే ఇంకా క్షమించే గుణంలోనే ఉన్నారు మీరు ఇంత చేశాక కూడా.
ఇప్పుడు ఆయన్ని కొట్టి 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 పరమాత్ముడు అలసిపోయేటట్టు చేసిండు కదా, ఆలోచించాడు.
అందరు మీలాగా ఆలోచించరు.
ఇంకోటి ఆయన ఆలోచిస్తలేడు. ఇప్పుడు నా దగ్గరకు వచ్చినాక సేఫ్ అయిపోవచ్చుగా, ఎక్కడైనా కూర్చోవచ్చుగా.
హ్మ్. అవును.
ఆడబోతో దెబ్బలు తింటావు, ఈడబోతో దెబ్బలు తింటావు, ఆడబోతో దెబ్బలు తింటావు. నాకు ఒక చెడ్డ కామెంట్ వస్తే ఆ కామెంట్కి నేనే రిప్లై ఇస్తా. చాలా మందికి తెలియాల్సిన అవసరం ఉంది. నాది ఇంకో ఐడి ఉంది, ఆ ఇంకో ఐడి నుంచి నేనే కామెంట్లకు రిప్లై ఇస్తా.
ఓకే.
వాడు ఎట్లా కామెంట్ ఇస్తా అట్లా కామెంట్ ఇస్తా నేను.
హ్మ్.
నా కామెంట్లు అన్నిటికీ నేనే రిప్లై ఇస్తా. నేను అన్ని చూసుకుంటా. సాయంత్రం పోయినాక ల్యాప్టాప్ ఓపెన్ చేస్తా, ట్యాబ్ ఉంది, ట్యాబ్ అన్ని ఓపెన్ చేసి అలా చూస్తా. నెగిటివ్ కామెంట్ వచ్చిన దగ్గర ఆన్సర్ ఇస్తా.
హ్మ్.
తర్వాత నాకు ఇంకో కామెంట్ రాదు, మళ్ళీ డైరెక్ట్ నా ఫోటో కనబడుతుంది కదా, నేనే కామెంట్ ఇస్తా.
అవునవును. అవును.
ఇప్పుడు ఈ వారం నుంచి ఏమవుతుందంటే <laughs> కామెంట్లు వస్తలేవు, అన్ని నెగిటివ్ అన్ని పోయినాయి, పాజిటివ్ వస్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే అందరికి అర్థమైపోయింది ఎవడు అబద్ధం ఎవడు నిజము.
అవునవును. కరెక్టే.
ఎల్లూరి ఇంకా నువ్వు బయటకు వెళ్ళు,
సో కొన్ని రోజుల్లోనే మరి క్లోజ్ అవ్వబోతుంది. ఇంకా చూద్దాం ఏమవుతుందో, ఇంకా చాలా విషయాలు బయటికి వస్తాయి. ఒక ప్రాపర్ ఫుల్ స్టాప్ అయితే పడేలానే అనిపిస్తుంది ఈసారి గురుగారు.
ఖచ్చితంగా పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది.
ఓకే.